హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సూపరో సూపరా? హా, ఏం సూపరు, ఇండియాలో ఎండలు మండిపోతున్నాయి. హాయిగా ఫారెన్లో మంచులో తడుస్తూ బానే ముచ్చట్లాడుతున్నావు, కానీ ఇక్కడుంటే తెలిసేది సూపరో లేకపోతే సూర్యుడి వేడికి సుర్రు సుర్రో అని అనుకుంటున్నారు కదా. ఆగండి ఆగండి, అందుకే ఈరోజు మాతో పాటు మిమ్మల్ని కూడా మంచువానలో తడపడానికి తీసుకెళ్తాను. కాసేపు తనివి తీరా తడిచి కాస్త చల్లబడండి. అంతకంటే ముందు వీడియోకి ఒక లైక్ వేసుకుని మీరు గాని నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి, బంధువులకి అందరికీ షేర్ చేసేయండి. ఎందుకంటే మీరొక్కరే తడిచి ఇంటికెళ్తే ఎక్కడ తడిచావని అడిగితే ఏం చెప్తారు? అందుకే అందరినీ తడిపేస్తే పోలా. ఐడియా ఎలా ఉంది? పోలా అదిరిపోలా? మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇక ఆలస్యం చేయకుండా అమాంతం మంచువానలోకి దూకేద్దాం పదండి. నిన్నటి నుంచి బెల్జియంలో ఎడతెరిపి లేకుండా మంచు కురుస్తూనే ఉంది. పొద్దు పొద్దున్నే మా పాపని స్కూల్కి తీసుకెళ్లేటప్పుడు కూడా మంచువానలో తడుస్తూనే వెళ్లాల్సి వచ్చింది. ఇదేంటి రాత్రిని పట్టుకుని పొద్దునంటుంది పిచ్చిది అనుకుంటే మాత్రం మంచులో కాలేసినట్టే. ఇప్పుడు టైం మార్నింగ్ 8:30 అవుతుంది. ఇంకా చూసారా ఎంత చీకటిగా ఉందో. శీతాకాలం అంతా ఇంతే, తెల్లవారి వెలుగు రావడానికి 9, 9:30 అవుతుంది. మళ్ళీ సాయంత్రం 4 గంటలకి చీకటి పడిపోతుంది. అందుకే శీతాకాలం అంతా పిల్లలకి బడికెళ్ళడానికి పాపం ఈ చీకట్లో చిందులాట తప్పదు. మొత్తానికి పొద్దున్నే 11 గంటలకి కాస్త మంచువాన తగ్గింది. అందుకే బుజ్జిదాన్ని కాస్త మంచులో ఆడిద్దామని అలా పార్కుకి తీసుకొచ్చాము.
శ్రీహా, శ్రీహా, ఏంటమ్మా ఇది? ఏంటమ్మా ఇది శ్రీహా? What is this? అమ్మా, snow, snow, wow, beautiful, beautiful snow.
No.
అమ్మా, భలే శ్రీహా, అమ్మా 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 అమ్మ బంగారు.
చలేస్తుంది.
హలో అందరికి, బెల్జియంలో ఈ రోజు మాకు మంచిగా స్నో పడింది. ఇక సంబరం అంటే సంబరంగా ఉంది, భలే ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం బెల్జియంలో ఇంత స్నో పడటం. అసలు చెట్లు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఈ చెట్లు, ఆ వెదర్ అంతా వావ్, ఆసమ్. ఇంకా మంచులో కాసేపు ఆడుకుందామని అలా అలా వచ్చేసాము.
మా బుజ్జిబుడంకాయ పుట్టిన తర్వాత మొట్టమొదటి మంచువాన ఇదే. అందుకే ఏంటి తెల్లని చల్లని వింత వస్తువు అని విచిత్రంగా చూస్తుంది బుజ్జిది.
Snowflakes, snowflakes, little snowflakes, little snowflake falling in the ground.
ఇదంతా ఒక పెద్ద పార్క్ ఏరియా, వెనకాల ఒక పెద్ద చర్చ్ కూడా ఉంది. అందుకే మీరు ఇందాక నుంచి గమనిస్తే వెనకాల చర్చ్ బెల్స్ మోగుతూ ఉన్నాయి, వినిపిస్తున్నాయి అవే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా. ఈ సంవత్సరంలో పడే చివరి మంచువాన ఇదే. ఇంకా నెక్స్ట్ ఇంకా వసంతకాలం మొదలైపోతుంది. అందుకే తనివి తీరా ఒక గంట సేపు మంచులో ఆడుకుందామని ఫిక్స్ అయిపోయాము.
బ్యూటిఫుల్ శ్రీహా. ఓ శ్రీహా, ఏంటమ్మా అది? స్నో.
ఈ మంచి వెదర్లో నాకు ఒక మంచి పాట పాడాలనిపిస్తుందబ్బా, అది కూడా మంచు పాట. కాస్త ఓపిక చేసుకుని వినేయండి, పాడేస్తున్నాను. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో.
You know India?
Yes, I went 3 times there.
Oh, nice.
I love this country.
Oh.
ఈ లాస్ట్ క్లిప్ దగ్గర మీరు వాయిస్ క్లియర్ గా వింటే మీకు తెలుస్తుంది. ఒక తెల్లావిడ్ని ఒక ఫోటో తీయమని అడిగితే మీరు ఏ దేశం నుంచి వచ్చారని అడిగింది. మేము ఇండియా నుంచి వచ్చామని చెప్పగానే నాకు ఇండియా అంటే చాలా ఇష్టం, ఇండియన్స్ అంటే కూడా చాలా ఇష్టం అని చెప్తుంది. నాకైతే చాలా ఆనందం వేసింది. ఇప్పటికే పార్క్కి వచ్చి 1 అవర్ పైనే అయిపోయింది. కాళ్ళు చేతులు అన్ని ఫ్రీజ్ అయిపోతున్నాయి. బుజ్జిది కూడా ఏడవడం మొదలుపెట్టింది చలికి. అందుకే స్లోగా ఇంటికి బయలుదేరాము. దారిలో ఎక్కడ చూసినా మంచే కుప్పలు కుప్పలుగా ఉంది. కొంచెం మంచు అయితే కరిగిపోయి రోడ్డు మీద కారడం మొదలు పెట్టేసింది. ఇక్కడ చూసారా, ప్రతి ఇంటి ముందు ఒక క్రిస్మస్ ట్రీ పడేసింది. వీళ్ళు క్రిస్మస్ పండగ అయిపోయిన తర్వాత ఆ ఇంట్లో డెకరేట్ చేసి పెట్టుకున్న క్రిస్మస్ ట్రీని తెచ్చి ఇలా బయట పడేస్తారు. నేను ఇప్పటి వరకు క్రిస్మస్ decoration కి వాడేది ప్లాస్టిక్ ట్రీస్ ఏమో అనుకున్నాను, కానీ ఇప్పుడే తెలిసింది ఇవి రియల్ ట్రీస్ అని.
Okay, okay, okay.
ఈ స్నో చూడడానికి బానే ఉంటుంది కానీ చాలా త్వరగా జారిపోద్ది. స్కిడ్ అయి పడ్డామంటే ఎక్కడ దెబ్బలు తగులుతాయో మనకే తెలీదు.
ఇంటికెళ్లే దారిలో అక్కడక్కడ ఆగి మంచులో కొన్ని కొన్ని షార్ట్స్ తీసుకుని ఇంటికి వెళ్తున్నాము. మీరు ఎప్పుడన్నా అప్పుడే పూసిన మంచు పూలను చూసారా? ఇదిగో చూపిస్తాను రండి. అప్పుడే పూసిన వెండి లేలేత మంచు పూలు ఎండ కాంతికి మిలమిలా మెరిసిపోతున్నాయి కదూ.
లేత లేత స్నో ఇప్పుడిప్పుడే పడింది, ఫ్రెష్ అనమాట. ఎవరో స్నో మ్యాన్ పెట్టారు ఇక్కడ, చిన్న స్నో మ్యాన్ చేసి పెట్టారు.
ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇక కోట్లు, జాకెట్లు, షూస్, సాక్స్లు, టోపీలు అన్నీ తీసేసి బుజ్జిదానికి ఫస్ట్ అన్నం తినిపించేసి తన్ని పడుకోబెట్టేశాను. ఇక నేను కూడా మెల్లగా అన్నం తినేసి ఇక మా పెద్ద పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాలి. మా ఆయన ఆల్రెడీ మీటింగ్లో జాయిన్ అయిపోయారు, ఇంకా ఆయన ఎటు కదలరు. ఈ అరగంట బయటికి వెళ్ళి రావడానికి పొద్దున్నుంచి 25 సార్లు బతిమలాడాను. ఇది మా బాల్కనీ వ్యూ, ఒకసారి వ్యూ కూడా చూసేయండి. ఇక స్కూల్కి వెళ్ళిపోదాం డైరెక్ట్గా.
మళ్ళీ అన్నీ తగిలించుకుని మా పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను. కరెక్ట్గా టైం 3:30 అయింది. వెళ్ళేదారిలో కూడా వీడియో చేస్తాను. చేయండి ఇంట్లో.
మా ఇంటి ముందు 4 రోడ్ జంక్షన్ ఉంది. ఎప్పుడు చూసినా ట్రామ్స్, బస్సెస్ తో రోడ్స్ అన్ని కిటకిటలాడిపోతూ ఉంటాయి. ఇల్లు ఇదిగో, మనం ఎప్పుడు పడితే అప్పుడు రోడ్ క్రాస్ చేయడానికి కుదరదు. ఇలా గ్రీన్ సిగ్నల్ పడినప్పుడు మాత్రమే రోడ్ క్రాస్ చేయాలి, అది కూడా జీబ్రా క్రాసింగ్ దగ్గర మాత్రమే. మా ఇంటి దగ్గర నుంచి మా పాప స్కూల్ కి ఒక 20 మినిట్స్ వాక్ అలా ఉంటుంది. ఇక్కడ బస్సులు గిస్సులు అలాంటి ఏముండవు. స్కూల్ ట్రాన్స్పోర్ట్ కూడా ఏమీ ప్రొవైడ్ చేయరు. చచ్చినట్టు రోజు నడిచెళ్ళి నడిచి తీసుకురావాలి, ఎంత దూరమైనా సరే. మనకి ఇంకా చాలా ఎక్కువ దూరం అనిపిస్తే ఇదిగోండి ఇలా ట్రామ్స్, బస్సెస్ లో వెళ్ళి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో తీసుకురావడమే. ఇక ఓన్ కార్ ఉంటే హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మాత్రం కేకుంటది అసలు. ప్రతి 5 మినిట్స్ కి బస్సెస్, ట్రామ్స్ తిరుగుతూనే ఉంటాయి, ప్రాబ్లమే ఉండదు.
ఇక్కడ స్కూల్స్ 3:30 వరకే అనమాట. 3:30 తర్వాత ఉంటే ఎక్స్ట్రా పే చేయాలి. ఇది యాక్చువల్గా గవర్నమెంట్ ఫ్రెంచ్ స్కూలు. ఫైనల్గా మా పాప స్కూల్కి వచ్చేసాను, తను అప్పటికే వెయిట్ చేస్తుంది.
ఏం చేద్దాం?
నీకు చెప్తున్నా, ఈ స్నో వల్ల నా సాక్స్ తడిచిపోయినాయి.
అయ్యో, నెట్ ఉంటేనే ట్రాన్స్లేట్ అవుద్దిరా బుడంకాయ. మొత్తం అంతా చలి, ఎక్కడ చూసినా ఐస్ ఐస్ గా ఉంది. చలి జంపేస్తుంది అసలు.
ఇక్కడ రోడ్డు మధ్యలో సన్నగా ట్రాక్ లాగా కనిపిస్తుంది కదా, దాంట్లోనే ట్రైన్స్ అంటే ట్రామ్స్ అంటారు ఇక్కడ వీటిని వాళ్ళు. ట్రామ్స్, బస్సెస్, కార్స్ అన్నీ అదే రోడ్లో వెళ్ళిపోతూ ఉంటాయి. సపరేట్ ట్రామ్స్కి సపరేట్ ట్రాక్ ఏమి ఉండదు.
ఆకులు ఏ వద్దు.
బుజ్జితి లేచింది. పైకెళ్ళి బుజ్జిదాన్ని పెద్ద పాపని ఇద్దరినీ కాసేపు కిందకు తీసుకొచ్చాను. ఎండ బానే ఉంది, చలి తక్కువగానే ఉంది. మన ఇలా మంచు పడినప్పుడు ఏంటంటే మంచు కురిసినప్పుడు బానే ఉంటుంది, తర్వాత కాసేపు మంచు కురిసి ఆగిపోయిన తర్వాత ఎండ కూడా పోయిన తర్వాత ఉంటది చూసుకోండి, మామూలుగా ఉండదు, వణుకుడే వణుకుడు.
Wow, snowball! Sriha, snowball!
నువ్వు అది ఎలా చేసావమ్మా?
Snowball, snowball, snowball.
ఇలా పెట్టి
ఉండు ఉండు ఉండు, ఇదిగో. ఎట్లా అనాలి, ఇట్లా అనేసాక ఏదో బాల్ వచ్చింది.
లడ్డు ఎలా చేసావు?
Snow laddu, snow laddu. ఎవరైనా శాండ్ టాయ్స్ తో శాండ్ లో ఆడుకుంటారు. మా పిల్లలు ఇవాళ కొత్త ట్రెండ్ సెట్ చేశారు, శాండ్ టాయ్స్ తో స్నోతో ఆడుకుంటున్నారు. ఏ మాట కామాటే చెప్పాలి, మట్టితో చేసినప్పుడు ఒక్కసారి కూడా ఇంత పర్ఫెక్ట్ గా ఈ బొమ్మలు రాలేదు. కాకపోతే మంచుతో చేస్తే మాత్రం సూపర్ పర్ఫెక్ట్ గా వస్తున్నాయి, అచ్చులచ్చులు దిగిపోతున్నాయి అంతే. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఇలాంటి మంచి మంచి విదేశీ ముచ్చట్లతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్. శ్రీహ తల్లి బాయ్ చెప్పేయమ్మా, బాయ్ బాయ్.